హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ మీరు ఫస్ట్ టైంగా చూసినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టే ప్రతి ఒక్క కొటేషన్ అనేది మీకు వస్తుంది. ఈరోజు కొటేషన్ వచ్చేసి నా బుజ్జి వై బంగారం, ఏదో జరుగుతుందని భయపడితే ఎలా బంగారం అని బంధాన్ని కష్టం వచ్చిందని ప్రేమని వదిలేస్తే అది ప్రేమేలా అవుతుంది బంగారం. ఏం జరిగినా నా జీవితంలో నీతోనే అనుకోవడం కదా, అదే నిజమైన ప్రేమ బంగారం. నేను ప్రేమించినంతగా నేను ఎవ్వరిని ప్రేమించలేదు. ఈ ప్రపంచంలో ఎవ్వరు ఉన్నా లేకున్నా నా ప్రపంచం నువ్వే బంగారం. ఈ ప్రపంచంలో ఎంతమంది అమ్మాయిలు ఉన్నా సరే నువ్వే నాకు కావాలి బంగారం. నా కొటేషన్ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకోండి ఫ్రెండ్స్.